హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నీల్ చూసారు కాబట్టి సో మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకే వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. So ఈరోజు మన వీడియోలో మరి టాపిక్ ఏంటంటే ఆసరా పెన్షన్స్కి సంబంధించి చాలామందికి ఉన్న ఒక డౌట్ ఏంటంటే, సో asara pensions తీసుకునే వారిలో చాలామంది అడుగుతున్నారు. సో ఏంటంటే asara pensions మేము తీసుకుంటున్నాం, ఈ ఇయర్ ఎండింగ్ లోపు, ఈ సంవత్సరం పూర్తయ్యే లోపు life certificate అనేది సమర్పించాలి అని చాలామంది అడుగుతున్నారు. సమర్పించాలా లేదా అని కూడా అడుగుతున్నారు. సో మరి ఏంటంటే, సో ఈ మీరు life certificate అనేది మీరు asara pensions తీసుకుంటున్న వారు సమర్పించాల్సిన అవసరం అయితే లేదు. డాక్యుమెంట్ని అయితే సబ్మిషన్ చేయవలసిన అవసరం అయితే లేదు. సో ఎందుకంటే ఇది ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి అనేది కూడా నేను చెప్తాను. ఎవరి asara pensions అయితే డిలీట్ అవుతాయో లిస్ట్లో నుండి, అలాగే ఎవరి asara pensions అయితే పొందరో, ఎవరికైతే asara pensions అయితే రావో, సో వారు మాత్రమే ఈ లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మరి ఎవరికి అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, సో ఏజ్ అయిపోయి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ తీసుకుంటూ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి పెన్షన్స్ ఆగిపోతే కనుక వాళ్ళు life certificate అనేది సబ్మిట్ అయితే చేయవలసి ఉంటుంది. సో వారికి మాత్రమే మీకు పెన్షన్ వస్తుంది, కంటిన్యూ అవుతుంది అంటే సో మీరు సబ్మిషన్ చేయవలసిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు పెన్షన్ రాక ఇలా ఏమైనా ఇబ్బందులు వస్తే మీరు అప్పుడు మాత్రమే సబ్మిషన్ చేయవలసి ఉంటుంది. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో ఎందుకంటే నేను పెట్టే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. So thank you.